అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఇక్కడ రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే ఒక పెద్ద శుభవార్త రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చాలా వరకు రైతులందరూ అయితే నష్టపోయారనమాట. ఎవరైతే ఇక్కడ వరి పంట వేసిన రైతులు ఉన్నారో, ఇక్కడ వానకి ఏవైతే వానలు ఉన్నాయో ఆ వానల వల్ల వరి పంటలు అనేవి అయితే చాలా వరకు రైతులు అయితే నష్టపోయారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. వాళ్ళందరి కోసం ప్రభుత్వం అయితే తప్పకుండా డబ్బులు విడుదల చేయాలి అని చెప్పేసి చాలామంది రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. వారి మేరకు వచ్చేసి మనకైతే ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి మనకైతే వరి పంట నష్టం కింద మనకి ఎకరానికి ఐదు వేల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం నుంచి అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. చాలా వరకు ఈ వానాకాలం సీజన్ వల్ల ఏవైతే వరి పంటలు ఉన్నాయో అన్నీ అయితే నష్టమయ్యాయి అనమాట. దాని కొరకే ఇక్కడ చూసుకోవచ్చు, మాకు చావే దిక్కు ఎక్కెక్కి ఏడుస్తున్న రైతులు అని చెప్పేసి మనకైతే న్యూస్ కూడా రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీ అందరికి కూడా నేను చెప్పేది ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఇక్కడ ఏవైతే రైతు బంధు డబ్బులు కావచ్చు, రైతు భరోసా డబ్బులు కావచ్చు, ఆ డబ్బులతో పాటు ఇక్కడ వరి పంట నష్టం కింద మనకి ఎకరానికి ఐదు వేల చొప్పున డబ్బులు కూడా విడుదల చేస్తున్నారు. ఇక్కడ వరి పంట వేసిన వారికి ఐదు వందల రూపాయలు బోనస్ డబ్బులు కూడా మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క జిల్లాలో ఎవరైతే పంటలు అయితే నష్టపోయారో వాళ్ళవన్నీ ఒక సర్వే చేసి ఆ సర్వే ప్రకారం వాళ్ళకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే ఇచ్చడం జరిగిందనమాట. అలానే దీనిపైన మనకి ఎల్లుండి క్యాబినెట్ భేటీ కూడా పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. దాంట్లో భాగంగా వచ్చేసి ఇక్కడ వరి పంటలో ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో వాళ్ళందరికైతే న్యాయం చేకూరుస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. తప్పకుండా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. మీ ఒకవేళ మీ పొలం కూడా ఏదైనా సరే నష్టపోయి ఉంటే ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి, మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేస్తే దానిపైన తప్పకుండా రైతులందరికైతే ప్రభుత్వం నుంచి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది త్వరలోనే. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అలానే ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఓకే, ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసేయండి.